సెప్టెంబర్ మొదటి వారంలో మోదీ పర్యటన. కూటమి ప్రభుత్వానికి సెంచరీ పూర్తయిన సందర్భంగా మరో ప్రతిపాదన. సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమలకు క్రిస్ సిటీలో ప్రాధాన్యం. రాష్ట్రంలో తొలి గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీగా KRIS City పనులు ప్రారంభించేందుకు రంగం సిద్ధమవుతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కృష్ణపట్నం సిటీ, KRIS City పనులకు ప్రధాని నరేంద్ర మోదీ భూమి పూజ చేయనున్నట్లు సమాచారం. సెప్టెంబర్ మొదటి వారంలో ప్రధాని పర్యటన ఉండొచ్చని అధికారులు భావిస్తున్నారు. అలా కాకుంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని, అంటే సెప్టెంబర్ ఇరవైవ తేదీన ప్రధాని పర్యటన ఉంటే బాగుంటుందంటూ ఆ దిశగా మరో ప్రతిపాదనను అధికారులు పరిశీలిస్తున్నారు. ప్రధాని పర్యటన తేదీ ఖరారు కోసం ఆయన కార్యాలయంలో సంప్రదింపులు జరుపుతున్నారు. ఇది కనుక ఖరారైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మోదీ తొలిసారి రాష్ట్ర పర్యటనకు వస్తున్నట్లవుతుంది. ప్రధాని రాక వీలు కాకుంటే కనుక వర్చువల్ విధానంలో అయినా కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి కృషితో చెన్నై బెంగళూరు పారిశ్రామిక వాడలో భాగంగా KRIS City అభివృద్ధికి గత తెదేపా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే కేంద్రం నుంచి అనుమతులు తీసుకొచ్చింది. గత ఐదేళ్లలో వాటికి టెండర్లు ఖరారు చేసి పనులు ముందుకు తీసుకువెళ్లడంలో జగన్ ప్రభుత్వం జాప్యం చేసింది. ఎన్నికలకు ముందు హడావిడిగా టెండర్ల ప్రక్రియ పూర్తి చేసింది. ఈ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ National Industrial Corridor Development and Implementation Trust భాగస్వామ్యంతో చేపట్టారు. సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమలకు భవిష్యత్తు బాగుంటుందన్న నేపథ్యంలో KRIS City, అచ్యుతాపురం సెజ్లో ఆ తరహా ప్రాజెక్టులకు ప్రాధాన్యత కల్పించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఈ KRIS City పనులు మూడు దశల్లో పదకొండు వేల తొంభై ఆరు ఎకరాల్లో నిర్వహించనున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో KRIS City ఏర్పాటుకు Jacobs Engineering Group master plan నమూనాలను కూడా రూపొందించింది. ఇక మూడు దశల్లో పదకొండు వేల తొంభై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా ఎకరాల్లో క్రిస్ సిటీని అభివృద్ధి చేయనున్నారు. తొలి దశలో రెండు వేల నూట ముప్పై నాలుగు ఎకరాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఒక వెయ్యి యాభై నాలుగు పాయింట్ ఆరు కోట్లతో ఏపీఐఐసి రూపొందించిన ప్రతిపాదనలకు కేంద్రం ఆమోదం తెలిపింది. అంతర్జాతీయ ప్రమాణాలతో గ్రీన్ జోన్, వాకింగ్, సైక్లింగ్ ట్రాక్లు, పని ప్రదేశంలో నివాస ప్రాంతాలు, ఫుడ్ కోర్ట్, పని షెడ్లు ఇవన్నీ కలిపి ఒక అత్యాధునిక నగరాన్ని నిర్మించాలన్నది ప్రభుత్వం ఆలోచన. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద భూములను సమకూర్చితే మౌలిక సదుపాయాల అభివృద్ధికి నిక్డిక్ట్ నిధులిస్తుంది. ఈ నోడ్లో తొలి దశలో చేపట్టిన అభివృద్ధి మౌలిక సదుపాయాల ద్వారా సుమారు పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది కోట్ల పెట్టుబడులు, ఎనభై ఎనిమిది వేల మందికి ఉపాధి లభిస్తాయని అంచనాలు వేసింది. కృష్ణపట్నం పోర్ట్ సముద్ర తీరం వెంబడి సాగరమాల ప్రాజెక్టు కింద రహదారులను కేంద్రం అభివృద్ధి చేస్తోంది. దీనివల్ల రవాణా సౌకర్యాలు అందుబాటులో ఉండడమే కాకుండా బెంగళూరు, అనంతపురం, విజయవాడ, చెన్నై నగరాలకు రోడ్డు కనెక్టివిటీ ఏర్పాటు కానుంది. దీంతో రాష్ట్రంలో తొలి గ్రీన్ ఫీల్డ్ స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీగా KRIS City పనులు ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కృష్ణపట్నం సిటీ KRIS City పనులకు ప్రధాని నరేంద్ర మోదీ భూమి పూజ చేయనున్నట్లు సమాచారం కూడా తెలుస్తోంది. సెప్టెంబర్ మొదటి వారంలోనే ప్రధాని పర్యటన ఉండొచ్చని అధికారులు భావిస్తున్నారు. ఒకవేళ ప్రధాని రాక కుదరకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని, అంటే సెంచరీ కంప్లీట్ చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ ఇరవైన ప్రధాని పర్యటన ఉంటే బాగుంటుందంటూ ఆ దిశగా మరో ప్రతిపాదనను అధికారులు పరిశీలిస్తున్నారు. అయితే ప్రధాని పర్యటన తేదీ ఖరారు కోసం ఆయన కార్యాలయంలో సంప్రదింపులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇది కనుక ఖరారైతే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోదీ తొలిసారిగా రాష్ట్ర పర్యటనకు వస్తున్నట్లు అవుతుంది. ప్రధాని రాక కనుక వీలు కాకపోతే వర్చువల్ విధానంలో అయినా సరే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచిస్తోంది.
అయితే రాష్ట్రంలో తొలి స్మార్ట్ గ్రీన్ఫీల్డ్ సిటీ అభివృద్ధిలో భాగంగా గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం అప్పట్లోనే ప్రతిపాదనలు తీసుకొచ్చింది. అయితే ఆ ప్రభుత్వం మారిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఒక ఆరోపణ కూడా ఉంది. ఎట్టకేలకు తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా KRIS City అంటే కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి గ్రీన్ఫీల్డ్ సిటీని స్మార్ట్ గ్రీన్ఫీల్డ్ సిటీని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో భాగంగా ఈ ఈ నెల్లూరు ప్రాంతంలో ఏర్పాటు చేయబోతున్నారు. దీనికి సంబంధించి ప్రధాని మోడీ కార్యాలయంతో అంటే పిఎం కార్యాలయంతో కూడా సంప్రదింపులు జరుపుతోంది కూటమి ప్రభుత్వం. అయితే ఇక్కడ రెండు ప్రతిపాదనలు ఉన్నాయి. ఒకటి, కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా మోడీని తీసుకొచ్చి మోడీ చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించాలి, శంకుస్థాపన చేయాలనేది ఒక ప్రతిపాదన. అయితే ఒకవేళ అదే రోజు కనుక మోడీకి కుదరకపోతే వర్చువల్ విధానంలోనే సరే ప్రధాని మోడీతో ఈ పనులు చేయించాలి, ఈ పనులు ప్రారంభించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విధంగా అడుగులు పడడం మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. నెల్లూరు జిల్లా అభివృద్ధికి ప్రభుత్వం పూనుకుంటుంది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఈరోజు తొలి అడుగు ముందుకు పడుతుందని తెలుస్తుంది. అయితే దీని దీని ద్వారా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మరొక వైపు చెన్నై బెంగళూరు కారిడార్లో భాగంగా ఈ ఈ గ్రీన్ సిటీ KRIS City ఏర్పాటుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. సో ఈ నేపథ్యంలో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఓవరాల్గా ఈ పనులు మూడు దశల్లో జరగబోతున్నాయి.
పదకొండు వేల తొంభై ఆరు ఎకరాల్లో ఈ పనులు ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి నిధులు నిధులు ఏ విధంగా తీసుకురావాలి, అదేవిధంగా ఏ విధంగా ముందుకెళ్ళాలని దాని మీద సమాలోచన జరుగుతున్నాయి. మొత్తానికైతే ఒకవేళ ఈ ఇది కనుక ప్రాజెక్ట్ ఓకే అయిపోతే, మోడీకి కనుక డేట్స్ కుదిరినట్లయితే ఎప్పుడు మోడీని తీసుకొచ్చే అవకాశం ఉంది, ఎప్పుడు ఆయనకు కుదురుతుంది అనే దాని మీద కూడా ఆలోచన జరుగుతున్నాయి. మొత్తానికైతే మాత్రం ప్రధానమంత్రి కార్యాలయంతో మాట్లాడుతున్న అధికారులు ఆల్రెడీ వాళ్ళని సంప్రదించారు కూడా. అక్కడ నుంచి స్పష్టమైన ప్రకటన ఏది కూడా రాలేదు. ఒకవేళ వచ్చినట్లయితే మోడీకి అంటే ఈ త్వరలోనే ప్రారంభిస్తామా, లేకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందన్న సమాలోచనలు జరుగుతున్నాయి. సో అతి త్వరలో సెప్టెంబర్ మాసం మొదటి వారంలో ఈ పనులు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కుదరకపోతే వర్చువల్ విధానంలోనే సరే మోడీ చేతుల మీదుగా దీన్ని ప్రారంభించాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల సందర్భంగానే ఒక ప్రతిపాదన కూడా ఉంది. మరి చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో, మరి ఏ విధంగా ముందుకెళ్ళబోతుందో, ఈ పనులు ఎంత త్వరగా పూర్తి చేయబోతుందో ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసఫ్, ఆదాన్ టీవీ, నెల్లూరు నుంచి.